Friends, welcome to our channel. Latest updates కోసం ఫ్రెండ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. రాజేంద్ర ప్రసాద్కి హార్ట్ అటాక్ వచ్చేటట్టు ప్లాన్ చేస్తుంది పల్లవి. ఇక కుటుంబం అంతా కూడా కంగారు పడుతూ హాస్పిటల్కి అయితే వెళ్తారు కదా. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అవని మార్చరీ రూమ్ దగ్గర తన తల్లి మీనాక్షిని చూసి ఒక్కసారిగా తుల్లి పడుతుంది. కన్నీటి పర్యంతమైపోతుంది అవని. మరి ఇంతకీ మార్చరీ రూమ్ దాకా మీనాక్షిని తీసుకుని వచ్చింది ఎవరు? మరి భరత్ పరిస్థితి ఎలా ఉంది? భరత్ ఎక్కడ ఉన్నాడు? అసలు కథలో నెక్స్ట్ ఏం జరగబోతుంది తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేసేయండి. ఇక ఇంట్లో అయితే మన అవని తాగినట్టు యాక్షన్ చేస్తూ మన అక్షయ్కి తన మనసులో ఉన్న ఫీలింగ్స్ అన్నీ బయట పెట్టేస్తూ చెప్తూ ఉంటుంది కదా, నేను ఏ తప్పు చేయలేదండి, నేను అబద్ధం చెప్పలేదు, మిమ్మల్ని మోసం చేయలేదు, నాకు అమ్మ తమ్ముడు ఉన్నారు, అమ్మ ఈ నిజం ఎవరికీ చెప్పొద్దని నా దగ్గర మాట తీసుకుందండి అని చెప్పేసేసి ఇక తన భర్త ఒడిలోనే నిద్రపోతూ ఉంటుంది. తనకి నిజంగానే నిద్ర వచ్చేస్తూ అలా నిద్రపోతూ ఉంటే అవనిని పసిపాపలా చూసుకుంటూ ఉంటాడు అక్షయ్. తన భార్య చెప్పిందంతా నిజమే, తాగినోళ్ళు ఎప్పుడూ కూడా అబద్ధాలు చెప్పరు, నిజాలే చెప్తారనే ఒక నానుడి కూడా ఉంది అని చెప్పేసి తన ఒడిలో పడుకున్న అవనిని పసిపాపలా కనిపించడంతో తల మీద నిమురుతూ తాను కూడా నిద్రపోతూ ఉంటాడు. ఇక మార్నింగ్ అవుతుంది. మార్నింగ్ అవ్వంగానే ఈరోజు నేను ఒక ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకోవాలనుకుంటున్నాను, కాబట్టి అందరూ కూడా ఇంట్లోనే ఉండాలి అనుకుంటున్నాను, బావగారు మీరు కూడా రావాలి బావగారు అని చెప్పేసేసి ఫోన్ చేసి చెప్తూ ఉంటారు చక్రధర్ వాళ్ళకి. సరే అయితే బయలుదేరుతున్నాం, వసే రాజేశ్వరి త్వరగా బయలుదేరు అని చెప్పేసి అనగానే ఆ విన్నానండి రెడీ అవుతున్నానని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా బయలుదేరుతూ ఉంటారు. ఇక వెంటనే గుడ్ మార్నింగ్ మావయ్య గారు, ఏంటి ఈరోజు ఇంట్లో ఏదో ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకుంటున్నారు అని చెప్పేసి అంటున్నారు, ఏంటి మావయ్య గారు అని అనగానే వెరీ గుడ్ మార్నింగ్ అమ్మావని, ఇలాంటి నిర్ణయాలు ఇంటిల్లాదిపాది ఒకసారి వచ్చినప్పుడు చెప్పాలి, అందుకోసమే అల్లుడు గారు అంతేకాకుండా చక్రధర్ గారు అందరూ కూడా రావాలి అని చెప్పేసి అనగానే అవునా సరే మావయ్య గారు నేను వెళ్ళి బ్రేక్ఫాస్ట్ రెడీ చేస్తూ ఉంటాను అని చెప్పేసి అనగానే సరే అని చెప్పేసి అవని కిచెన్లోకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత అక్షయ్ కూడా ఉదయం లేచి అమ్మో అమ్మో జీవితంలో ఇంట్లో ముఖ్యంగా అవనికి కనిపించినట్టు అస్సలు తాగకూడదు, ఎందుకంటే తను తాగి నాకు టార్చర్ చూపించింది అని చెప్పేసేసి ఇక చక్కగా రెడీ అయిపోయి కిందకైతే వస్తారు. ఏంటి డాడ్ ఏదో ఇంపార్టెంట్ నిర్ణయం తీసుకుంటున్నామంటున్నారు అని చెప్పేసి అనగానే అవునరా అక్షయ్, ఎంతకాలం నేనైనా సరే ఇలానే వర్క్ చేసుకుంటూ ఉంటాను, ఎవరి లైఫ్లో అయినా వయసుకు తగ్గట్టు కొన్ని కొన్ని చేంజెస్ అయితే రావాలి, దానికోసమే నేను ఊహించిన నిర్ణయం అయితే తీసుకుంటున్నాను అని చెప్పేసి అంటూ ఉండంగానే అందరూ కూడా హాల్లోకి వచ్చేస్తారు. చెప్పండి బావగారు చెప్పండి, మీ నిర్ణయం ఏంటో అని మేము కూడా వెయిట్ చేస్తున్నాం అని చెప్పేసి అనగానే ఏంటో ఈ ముసలోడు ఏం నిర్ణయం తీసుకుంటున్నాడో అని చెప్పేసి మన పల్లవి కూడా మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ హాల్లో ఉండంగా ఇక మన రాజేంద్ర ప్రసాద్ గారు వచ్చేసేసి ఇక నేను నా జాబ్కి రిటైర్మెంట్ కావాలి అనుకుంటున్నాను. ఇక ఈ రాజేంద్ర ప్రసాద్ బిజినెస్లన్నీ కూడా నెక్స్ట్ చూసుకోబోయేది నా పెద్ద కొడుకు అక్షయే. అక్షయ్కే కంపెనీ బాధ్యతలన్నీ అప్పచెప్పి చైర్మన్ సీట్లో కూర్చోపెడదామని నిర్ణయం తీసుకున్నాను. నేనైనా ఎంతకాలం అని చెప్పేసేసి ఇక ఈ వర్క్ ప్రెజర్ అంతటినీ కూడా నెత్తి మీద వేసుకుంటాను. కాబట్టి ఈ శేష జీవితాన్ని అంతటినీ కూడా హ్యాపీగా సాగిచ్చేస్తూ ఉంటాను. ఇదిగో నా మనవరాలు ఆరాజతోటి, పల్లవి ఇచ్చే వంశోద్ధారకుడితోటి కుదిరితే అవని కూడా వంశోద్ధారకుడిని ఇస్తుంది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ అవని వైపు చూస్తూ ఉంటాడు. వాళ్ళకు కూడా మళ్ళీ పిల్లలా అన్నట్టుగా. ఇక బాగుంది బావగారు, బాగుంది మీ నిర్ణయం అని చెప్పేసేసి పల్లవి ముఖం చూస్తూ ఉంటాడు. ఇక వెంటనే అక్షయ్కి ఇప్పటికిప్పుడు బాధ్యతలన్నీ అప్పచెప్పడం అంటే అని అనగానే, లేదు బావగారు, అక్షయ్ సంగతి మీకు తెలిసిందే కదా, ఎంత బాగానో నాతో పాటు సమానంగా చూసుకుంటాడు. సో ఇక కంపెనీలో మీటింగ్ పెట్టేసేసి అక్షయ్కి నేను నిర్ణయం తీసేసుకుంటున్నాను అని చెప్పేసేసి చెప్పడంతో, సరే అయితే మంచి నిర్ణయమే తీసుకున్నావులే, వచ్చి టిఫిన్ చేద్దాం రండి అని చెప్పేసేసి ఇంట్లో పార్వతి వాళ్ళందరూ పిలవటంతో అందరూ కూడా కలిసి టిఫిన్ చేస్తూ ఉంటే, ఇక పల్లవి నువ్వు కూడా కూర్చో అని అనగానే, పర్వాలేదక్క, నాకు అంతగా ఆకలి వేయటం లేదు, ముందు వీళ్ళందరికీ నేను కూడా వడ్డిస్తాను అని చెప్పేసేసి మావయ్య గారు తినండి అని చెప్పేసేసి పల్లవి కేవలం రాజేంద్ర ప్రసాద్కి పెడుతున్న టిఫిన్లోనే ట్యాబ్లెట్ పౌడర్ని మిక్స్ చేసేసి కావాలని పెడుతుంది. అందరూ టిఫిన్ అయితే చేసేస్తారు. ఇక ఆఫీస్కి బయలుదేరడమే లేటు అని అనగానే చక్రధర్ వచ్చి పల్లవి రూమ్కి వచ్చి, ఏంటమ్మా పల్లవి, ఆ చక్రధర్ కోట్ల టర్నోవర్ చేసే కంపెనీని తీసుకుని వచ్చి ఆ అక్షయ్కి రాసిచ్చేస్తాను అంటున్నాడు, చైర్మన్ సీట్లో కూర్చోపెడతాను అంటున్నాడు, ఏం చేస్తున్నావు అని అనగానే, డాడ్ ఆల్రెడీ నా ప్లాన్ వర్కౌట్ కూడా అయిపోయింది, దాని రిజల్ట్స్ మరి కాసేపట్లో ఉంది అని అనగానే, అవునా బేబీ, నేను కూడా అక్కడే ఉన్నాను కదా, నువ్వేం ప్లాన్ చేసావు, ఆల్రెడీ ఏం వర్కౌట్ అయిపోయింది, నాకు అర్థం కావటం లేదు అని అనగానే, సైలెంట్గా ఆఫీస్కి వెళ్ళి డాడ్, గోడలకు కూడా చెవులుంటాయి, నా మీద నమ్మకంతో ఇక ఒక పావు గంట లేకపోతే ఒక మహా అయితే ఒక అరగంట, ఆ తర్వాత ఈ పల్లవి ఏం చేసిందన్నది నీకే తెలుస్తుంది కదా అని చెప్పేసి అనగానే, సరే అని చెప్పేసేసి నీ మీద నమ్మకంతో వెళ్తున్నానమ్మా అని చక్రధర్ అయితే వెళ్ళిపోతారు. ఆ తర్వాత అందరూ బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత, ఒరేయ్ ఈరోజు నువ్వు కూడా రావాలి, ఎందుకంటే బోర్డు మెంబర్గా సైన్ అయితే చేయాలి కదా, మీ అన్నయ్యని చైర్మన్ సీట్లో కూర్చోపెట్టినట్టు అని అనగానే, సర్లేండి డాడ్, ఏదో రావాలని రావటం తప్ప నాకైతే అస్సలు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పేసేసి కమల్ కూడా సూటు బూటు వేసుకొని ఆఫీస్కి అయితే బయలుదేరుతారు. ఆఫీస్కి బయలుదేరిన తర్వాత తన క్లయింట్స్, డీలర్స్ అందరినీ కూడా మీటింగ్ కండక్ట్ చేసి, ఇక నుంచి బిజినెస్ ప్రతిపాదనలన్నీ కూడా నా దాకా తీసుకొని రావద్దు, ఎందుకంటే దాని అంతటినీ కూడా డీల్ చేసేది నా పెద్ద కొడుకు అక్షయే, కంపెనీ బాధ్యతలన్నీ కూడా స్వీకరిస్తున్నాడు, ఈ రోజు నుంచి చైర్మన్ సీట్లో కూడా కూర్చోపెట్టబోతున్నాము.
అని చెప్పేసేసి ఇక మొత్తానికి అయితే అందరూ సంతకాలు చేయండి అని చెప్పేసేసి ఇక అక్షయ్కి బాధ్యతలు అప్పచెప్తున్నాం అని అంటూ ఉన్న సందర్భంలో ఒక్కసారిగా రాజేంద్ర ప్రసాద్కి గుండె నొప్పి అయితే వచ్చేస్తూ ఉంటుంది. ఆ నొప్పితో అలల్లాడిపోతూ ఉంటాడు. ఉన్న సీట్లోనే కుప్పకూలిపోతూ ఉండటంతో ఇక వెంటనే నాన్న నాన్న అని చెప్పేసి ఒక పక్క కమల్, ఒక పక్క అక్షయ్ అమాంతం కూడా రాజేంద్ర ప్రసాద్ని హాస్పిటల్కి అయితే తీసుకుని వెళ్తారు. ఈ విషయం తెలుసుకున్న చక్రధర్, ఓహో నా బేబీ ప్లాన్ చేసింది ఇదే అన్నమాట, కనిపించుకోకుండా బాగానే ప్లాన్ చేసింది అని చెప్పేసి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే మన కమల్ వచ్చేసేసి, అమ్మో అన్నయ్య డాడ్కి ఎలా ఉంటుందో ఏంటో నాకు చాలా భయంగా ఉంది అని అనగానే ఇక డాక్టర్స్ కూడా ఇంకా ఏమీ చెప్పడం లేదు అని అనగానే నువ్వు కంగారు పడద్దురా, డాడ్కి ఏమీ కాదు, నాన్నగారికి ఏమీ అవదు అని అక్షయ్ అంటూ ఉంటాడు. ఉండు ఈ విషయం ఇప్పుడే ఇంటి వాళ్ళకు ఫోన్ చేసి చెప్తాను అని చెప్పేసేసి కమల్ అయితే ఇంట్లో ఉన్న అవనీకైతే ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక వెంటనే అవని ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కన్నయ్య అని అనగానే, వదినా నాన్నకి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకుని వచ్చాం అని అనగానే, అవునా కమల్ ఏ హాస్పిటల్ అని చెప్పేసి అనగానే కమల్ అడ్రస్ అంతా చెప్పడంతో ఇక వెంటనే అవని కంగారు పడిపోతూ ఉంటుంది. ఇక వెంటనే అవని కంగారు పడిపోయి ఏమైంది ఏమైందమ్మా అవని అని అనగానే, అత్తయ్య మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చిందంట అని అనగానే, అవునా అర్జెంటుగా మనం వెళ్ళాలి పదండి వెళ్దాం అని చెప్పేసేసి అనగానే, వాడికి ఇప్పుడు ఎలా ఉందో నేను కూడా వస్తాను అని చెప్పేసేసి మన అమ్మమ్మ గారు అయితే అంటూ ఉంటారు. అయ్యో మీరు ఎందుకు చెప్పండి, అక్కడికి వచ్చి మీరేం చేస్తారు, నేను అత్తయ్య గారు వెళ్తాంలేండి అని చెప్పేసేసి మన అవని అయితే అంటూ ఉంటుంది. సరే అయితే అని చెప్పేసేసి వీళ్ళు మాత్రమే హాస్పిటల్కి అయితే వెళ్తారు. అండి ఇప్పుడు మావయ్య గారి పరిస్థితి ఎలా ఉందండి అని చెప్పేసి అనగానే డాక్టర్స్ అయితే ఇంకా ఏమీ చెప్పటం లేదు వదినా అని చెప్పేసేసి మన కమల్ కూడా చెప్తూ ఉంటాడు. ఇక ఒరే మీ నాన్నకి ఏమైందిరా, నేను మీ నాన్నని అలా చూసి తట్టుకోలేకపోతున్నాను రా అక్షయ్ అని చెప్పేసేసి పార్వతి కూడా ఏడుస్తూ ఉంటుంది. అమ్మా డాడీకి ఏమీ కాదమ్మా, నువ్వు కంగారు పడద్దమ్మా, అక్కడ డాక్టర్స్ నాన్నకి ట్రీట్మెంట్ చేస్తున్నారు, డాక్టర్స్ చూస్తారు, నువ్వేమీ ఫీల్ అవ్వద్దు అని చెప్పేసేసి ఇక మన అక్షయే వాళ్ళ అమ్మకి తన భార్యకి అందరికీ కూడా ధైర్యాన్ని అయితే చెప్తూ ఉంటాడు. ఇక పల్లవికి అయితే ఎక్కడ లేని ఆనందం కాదు ఆ విషయం అయితే. అమ్మయ్యా నేను అనుకున్నది సాధించాను, లేకపోతే పెద్ద కొడుకుకి రాసిస్తాడా, చైర్మన్ సీట్లో కూర్చోపెడతాడా అని చెప్పేసేసి ఇక మన పల్లవి అయితే ఇంట్లోనే ఉంటూ తను కూడా కడుపుతో ఉంది కదా రావద్దు అని చెప్పడంతో అక్కడే అయితే ఉంచుతారు. ఇక వీళ్ళు కంగారు పడుతూ ఉంటే డాక్టర్స్ అర్జెంటుగా ఈ ట్యాబ్లెట్స్ తీసుకొని రండి అని చెప్పేసేసి చెప్పడంతో నేను తీసుకొని వస్తానులేండి అని చెప్పేసేసి అవని అయితే ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తూ ఉంటుంది.
ట్యాబ్లెట్స్ తీసుకొని వస్తూ ఇక వెంటనే అక్కడ ఉన్న మన నర్స్కి అయితే ఇచ్చేస్తుంది. ఇక ఎలా ఉంది చెప్పండి అని చెప్పేసి అనగానే తనకి ఏదో ఫుడ్లో కానీ లేకపోతే రాంగ్ ట్యాబ్లెట్ కానీ కంగారులో వేసుకున్నట్టున్నారు, దాని ఎఫెక్ట్ అంతా కూడా హార్ట్ మీదకు వెళ్ళింది అని చెప్పేసి ఇక మేము ట్రీట్మెంట్ చేస్తున్నాం, కొన్ని గంటలైతే తప్ప ఏమీ మేము చెప్పలేము అని చెప్పేసేసి వాళ్ళైతే ఆ రకంగా సమాధానం అయితే చెప్పడంతో ఇక అవని కన్నీళ్ళు పెట్టుకుంటూ పక్కనే ఉన్న వినాయకుడి దగ్గరికి వెళ్ళి తన మావయ్య గారికి ఏమీ కాకూడదని చెప్పేసి కన్నీటితోటి ఆ వినాయకుడిని ప్రార్థించుకుంటూ ఉంటుంది. అలా వినాయకుడిని ప్రార్థించుకొని కన్నీళ్ళు తుడుచుకుంటూ వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ తన మరిది అయితే శ్రీకర్ అయితే కనిపిస్తాడు. శ్రీకర్ నువ్వేంటిక్కడ అని చెప్పేసి అనగానే, అంటే వదిన 1 వీక్ క్రితం ఎవరో యాక్సిడెంట్ అయిపోతే చావు బ్రతుకుల మధ్య ఉంటే వాళ్ళను ఇక్కడికి తీసుకొని వచ్చాను. ఒక లేడీ అయితే ఆల్మోస్ట్ చనిపోయింది అనుకున్నాం, యాక్చువల్గా అయితే చనిపోయిందేమోనని చెప్పేసేసి మార్చరీ రూమ్ దాకా తీసుకుని వెళ్ళారు. కాకపోతే చివరి క్షణంలో తన చెయ్యి నాకు తగిలింది, ప్రాణంతో ఉందని తెలిసింది. ఇక ఆ కుర్రోడ్ని తల్లిని ఇద్దరిని కూడా హాస్పిటల్లో జాయిన్ చేశాం. 1 వీక్ అయింది. కాకపోతే వాళ్ళు ఎవరు ఇప్పుడు దాకా రాలేదంట. అందుకోసమే ఆ అబ్బాయి పరిస్థితి కొంచెం మెరుగుపడింది, కానీ తన పరిస్థితి మాత్రం అలానే ఉంది, ఇంకా ఏమీ చెప్పలేము అంటున్నారు. అవును వదినా, ఆ సంగతి పక్కన పెట్టేసి నువ్వేంటి వదినా ఎవరికేమైందని చెప్పేసి ఇలా దేవుడి ముందు కన్నీళ్ళు పెట్టుకుంటున్నావు, అంతా ఓకేనా వదినా, చెప్పు వదినా, నాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసేసి శ్రీకర్ చెప్పంగానే ఇక వెంటనే లేదు శ్రీకర్, మావయ్య గారికి హార్ట్ అటాక్ వచ్చింది, హాస్పిటల్కి తీసుకొని వచ్చాం అని అనగానే, అవునా నాన్నకు హార్ట్ అటాక్ వచ్చిందా, ఇప్పుడు ఇంతకీ నాన్నకు ఎలా ఉంది అని చెప్పేసి అనగానే డాక్టర్స్ ఇంకా ఏమీ చెప్పలేదు, కొన్ని గంటలు గడిస్తే తప్ప ఏమీ చెప్పలేము అంటున్నారు, మాకు చాలా భయంగా ఉంది అని చెప్పేసి అనగానే, అవునా ఎక్కడున్నారు అన్నయ్య, ఎక్కడున్నారు వదినా అని అనగానే, ఇదిగో అక్షయ్ ఇక్కడే అని చెప్పేసి తీసుకొని వస్తూ ఉంటే నాన్న శ్రీకర్ అని చెప్పేసి పార్వతి తన కొడుకుని కూడా హక్ చేసుకుంటూ ఉంటుంది. కొడుకుని హాక్ చేసుకొని ఐసీయూలో ఉన్న తన తండ్రిని బయట నుంచే చూస్తూ ఇక అక్షయ్, శ్రీకర్, కమల్ వీళ్ళందరూ కూడా టెన్షన్ పడిపోతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. ఇక వెంటనే పార్వతి అంటూ ఉంటుంది, నాన్న శ్రీకర్ ఇక్కడ మేమందరం ఉన్నాం లేరా, నాన్నకి మార్పు వస్తే నీకు ఫోన్ చేసి చెప్తాం, ఎందుకంటే నాన్న కళ్ళు తెరిచిన తర్వాత నువ్వు కనిపిస్తే ఆయన ఆరోగ్యం ఆయన కోపం నీకు తెలిసిందే కదా నాన్న అని అనగానే, అవునమ్మా ఆ విషయం నాకు తెలుసు, నాన్న నేను నాన్నను చూడకపోయినా నాన్న ఆరోగ్యంగా ప్రాణాలతో ఉండాలని కోరుకుంటాను. ఇప్పుడంటే నాన్న ఐసీయూలో ఉన్నారు కాబట్టి ఇక్కడ ఉన్నాను, నాన్న కళ్ళు తెరవటం కోసం నేను ఇక్కడ ఎందుకుంటానమ్మా, నాన్న కనిపించుకోకుండానే ఉంటాను అని చెప్పేసేసి శ్రీకర్ కూడా అంటూ ఉంటాడు. సరే అయితే అని చెప్పేసేసి నర్స్ వచ్చేసేసి ఇందాక తీసుకున్న వాటికి ఎమర్జెన్సీగా తీసుకొచ్చారు కాబట్టి ఈ ఒక బిల్ పే చేయాలి అని అనగానే నేను వెళ్ళి బిల్ పే చేస్తాను, మీరు వెళ్ళండి అని చెప్పేసేసి ఇక అక్షయ్ వాళ్ళని అక్కడే నుంచోపెట్టి అవని బిల్ పే చేయటానికి ఇక మెడికల్ షాప్ దగ్గరకైతే వెళ్తూ ఉంటుంది. కొన్ని బిల్స్ అయితే పే చేద్దామని. అలా బిల్స్ పే చేద్దామని చెప్పేసేసి ముందుకు వెళ్తూ ఉంటుంది. ముందుకు వెళ్తూ వెళ్తూ వచ్చిన తర్వాత ఒక్కసారిగా బిల్ అంతా పే చేద్దామని చెప్పేసి వెళ్ళేసరికి మన అవనీకి వచ్చేసేసి ఆ పక్కన రూమ్లోనే తన తల్లి అయితే ఐసీయూలో ఉంటుంది. అటుగానే అవని నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. వదినా వదినా ఒక్క నిమిషం అని అనగానే ఏమైంది శ్రీకర్, ఇంకా ఏమైనా బిల్స్ ఉన్నాయా అని అనగానే లేదు వదినా, నాన్న కోసం నేను ఏమీ చేయలేదు, కనీసం ఈ బిల్ అయినా నన్ను పే చేయని వదినా, ప్లీజ్ వదినా అని అనగానే శ్రీకర్ నువ్వు పే చేస్తే ఏంటి, మేము పే చేస్తే ఏముంది, అందరం ఒకటే కదా, ఇలా ఎందుకు ఇండివిజువల్గా ఆలోచిస్తున్నావు, సరే అయితే నువ్వే పే చేయి అని చెప్పేసి అనగానే ఇక పే చేస్తారు. పే చేసి వస్తున్నప్పుడు ఆ వదిన నేను చెప్పాను కదా నేను కాపాడిన వాళ్ళని చెప్పేసేసి ఇదిగో వీళ్ళే అని చూపించగానే ఒక్కసారిగా అవని షాక్కి గురి అవుతుంది. తన తల్లి ఒక పక్క, తన తమ్ముడు ఒక పక్క అలా కనిపించడంతో షాకీ అయితే గురి అయిపోతారు. ఇక వెంటనే శ్రీకర్ నువ్వు కాపాడింది వీళ్ళనా అని అనగానే అవును వదినా, పెద్ద లారీ వచ్చేసేసి వీళ్ళకు యాక్సిడెంట్ చేసేసింది. అసలు యాక్చువల్గా అయితే ఇంకొకరు ఆన్ the స్పాట్లో చనిపోతారు, కానీ కొంచెం ఆ అబ్బాయికి కోమా ఊపిరి ఆడుతుండటంతో హాస్పిటల్కి తీసుకుని వచ్చాం. ఆల్మోస్ట్ అయితే ఇక ఈ పెద్ద ఆవిడ్ని అయితే మార్చరీ రూమ్ దాకా తీసుకొని వెళ్ళిపోయారు. లాస్ట్ మినిట్లో ప్రాణం ఉందని చెప్పి తీసుకొని వచ్చారు. 1 వీక్ అయింది ఇక్కడ అడ్మిట్ చేపించి, వాళ్ళెవరు ఇప్పటిదాకా రాలేదు అని చెప్పేసి అనగానే అవని కన్నీళ్లు పెట్టుకుంటూ బోరు బోరున ఏడుస్తూ ఉంటుంది. వదినా ఏమైంది వదినా అని అనగానే శ్రీకర్ నువ్వు కాపాడింది ఎవరినో కాదు, నా తల్లిని నా తమ్ముణ్ణి అని అవని అంటూ ఉంటుంది. ఏంటి వదినా నీకు తమ్ముడు అమ్మ ఉన్నారా, నువ్వు అనాథ కాదా అని అనగానే కాదు శ్రీకర్, నా తమ్ముడు అమ్మ ఉన్నారని నాకు కూడా ఈ మధ్యనే తెలిసింది. ఇంట్లో వాళ్లకు ఈ నిజం ఇప్పటికి కూడా తెలీదు అని చెప్పేసి మా అమ్మ చెప్పొద్దు అనింది, అందుకనే చెప్పలేదు అని చెప్పేసి అనగానే సరే అయితే వదిన ఇప్పటికి ఈ నిజం నువ్వెవరి దాకా చెప్పొద్దు, ఎందుకంటే వాళ్ళకు ఎవరు చాలా స్ట్రాంగ్గా కావాలని వెనక నుండి యాక్సిడెంట్ చేశారని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు చెప్పుకున్నారు, టార్గెటెడ్గానే చేశారు, వాళ్ళెవరో మనం తెలుసుకోవాలి అని చెప్పేసి అనగానే డాక్టర్ వాళ్ళకు ఎంత ఖర్చైనా పర్వాలేదు, ట్రీట్మెంట్ దగ్గరుండి చేయండి ప్లీజ్ అని చెప్పేసి శ్రీకర్ అయితే అంటూ ఉంటాడు. ఇక అవని వాళ్ళ పరిస్థితి ఎలా ఉందండి అని చెప్పేసి అనగానే ఏమోనండి ఎప్పుడైనా కోమాలో నుంచి బయటపడచ్చు, అప్పుడు మీకు కాల్ చేస్తాంలేండి అని చెప్పేసి అనగానే అవును ఇంతకీ వీళ్ళు మీకు తెలుసా అని అనగానే తెలీదు అని చెప్పేసి శ్రీకర్ చెప్తూ ఉంటాడు. వదిన అలా చెప్పడమే సిచ్యువేషన్కి ఇప్పుడు మంచిది అని చెప్పేసి మన అవనికి అయితే చెప్పడంతో అలానే అని చెప్పేసి మళ్ళీ వీళ్ళు తిరిగి వాళ్ళ మావయ్య దగ్గరికి అయితే వచ్చేస్తారు. మావయ్య కోసం హాస్పిటల్కి వచ్చిన అవనికి తన తల్లి తమ్ముడు అలా కనిపించడంతో షాక్ అవుతుంది. ఇంతకీ అసలు వాళ్ళకి ఏం జరిగింది అంటే, ఇక్కడి నుంచి హాస్పిటల్ నుంచి వాళ్ళిద్దరికీ మత్తు మంది ఇచ్చేసి తీసుకొని వెళ్తారా? తీసుకొని వెళ్ళిన తర్వాత రాత్రంతా అక్కడ ఉంచేసేసి అర్ధరాత్రి మళ్ళీ ఊరు దాటి భయపడి ఊరు దాటి వెళ్ళిపోయినా నిజమనేది ఎప్పుడైనా తెలుస్తుంది, నా మొదటి భార్య నా పిల్లలు అని చెప్పేసి ఇక చక్రధర్ అయితే మనం హత్య చేసినా ఏం చేసినా కూడా మన పేరు బయటకు వచ్చేస్తుంది. మన చేతికి మట్టంటకుండా ఉండాలి అంటే పెద్ద లారీ వేసుకుని వెళ్ళండి కావాలని చెప్పేసేసి వాళ్ళని అటుగా నడిచేటట్టు చేద్దాం. మత్తు వదిలే టైంలో మత్తుతో నడుస్తూ ఉంటారు. ఇక మత్తుతో నడుస్తూ ఉన్న వాళ్ళు వాళ్ళంతల వాళ్ళే వచ్చి లారీ కింద పడతారు కాబట్టి ప్రాణాలు పోతాయి, మన చేతికి మట్టంటదు అని చెప్పేసేసి ఊరి చివర కావాలని ఎటువంటి సీసీ కెమెరాలు లేని ప్లేస్లో మత్తుగా అప్పుడప్పుడే మత్తు వదిలి మెల్లమెల్లగా అడుగులు వేస్తూ మేము ఎక్కడున్నాం అనుకుంటూ ఉన్న తల్లి కొడుకులు ఇద్దరికి కూడా లారీ పెట్టి ఢీ కొట్టించేస్తాడు. ఇక వాళ్ళ ప్రాణాలు ఆన్ the స్పాట్లోనే పోయినాయి అని చెప్పేసేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు చక్రధర్ తరపున రౌడీలు అయితే. కానీ అదే టైంలో ఇక మన శ్రీయా శ్రీకర్ ఇద్దరు కూడా కార్లో వస్తుండగా వాళ్ళిద్దరూ కనిపించడంతో అమాంతం వాళ్ళిద్దరూ తీసుకొని వెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేయటం అయితే జరుగుతుంది. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. మరి నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలి అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Thanks for watching friends. Bye friends, welcome to our channel. Latest updates కోసం.